హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నామండి. ఇవాళ మనం చూడబోయేది కంఠంరాజు కోడూరు. అది ఎంట్రన్స్ నంబూరు దగ్గర అండి. ఇది దుగ్గిరాల మండలం కింద వస్తుంది. కంఠంరాజు కోడూరు మాంకాళమ్మ తల్లి గుడి అండి. ఇప్పుడు గుడి కన్స్ట్రక్షన్ వర్క్లో ఉందండి. అమ్మవారిని వేరే మూర్తిని పెట్టి పూజిస్తున్నారు. అమ్మవారు స్వయంభుగా వెలిశారు. అమ్మవారు స్వయంగా వెలిసిన వారండి. అక్కడ శ్రీ సుబ్బారావు గారు అని పంట పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో పుట్టను తవ్వించారండి. ఆయన పురావస్తు శాఖకి తెలిపి అక్కడ అన్నీ త్రవ్వించి చూడగా గర్భగుడి ఆకారము, పోతురాజు విగ్రహము బయటపడి అంటండి. పురావస్తు శాఖ ఇదే దేవాలయము చోళరాజుల కాలం నాటిది అని గుర్తించారంట. అమ్మవారికి ఆగమశాస్త్ర ప్రకారం అన్ని పూజలు చేయించేవాళ్ళండి. తర్వాత డెబ్బై ఏడు ఆ సంవత్సరం నుంచి అమ్మవారికి నిత్య పూజలు వైభవంగా చేసేవాళ్ళండి. రెండు వేల ఐదో సంవత్సరం నుంచి భక్తులు సమర్పించబడిన మహంకాళి అమ్మవారి ఉత్సవ విగ్రహంతో ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో అమ్మవారికి గ్రామ మహోత్సవం నిర్వహిస్తూ ఉంటారండి. అమ్మవారి దయ అపారం. సంతానం లేని వారికి సంతానం, మాట రాని వారికి మాట, విద్య అనుగ్రహం, వివాహము, విదేశీయానము అమ్మవారి భక్తులను అను అనుగ్రహిస్తుందండి. దేవస్థానంలో విశేషంగా వాహన పూజలు, నరఘోష, ఆలయ ప్రదక్షిణలు ఎక్కువగా చేస్తారండి. ఎక్కువ భోగి పండుగ, సూర్య ఆరాధన, తెలుగు సంవత్సరాది ఉగాది బాగా చేస్తారు. పుష్యమాసం, మాఘమాసం, చైత్రమాసంలో అమ్మవారిని వెళ్ళి దర్శించుకోండి. నంబూరు మీదుగా వెళ్ళొచ్చు. గుంటూరు నుంచి నంబూరు దగ్గరేను. అక్కడ సపోటా తోటలు బాగుంటాయండి. అమ్మవారు కూడా మంచి దయగల అమ్మవారు, బాగుంటారు. వెళ్ళి చూడండి, పిల్లలతో హ్యాపీగా ఎంజాయ్ చేసి రండి. Thank you for watching అండి. మా వీడియోస్ని బాగా చూడండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching అండి. బాయ్. ఏమండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. కాదు గోల్డ్ కొనాలంటే డబ్బులు కావాలి. మేము ఏమన్నా సబ్స్క్రైబ్ బటనే కదా నొక్కమంది, మీకేమీ డబ్బులు అవ్వవు కదా. Please subscribe to Sri Mokshi Tours అండి. Thanks for watching.